అగో ఎవరే ఫోన్ వస్తున్నట్టుంది, ఇప్పుడు ఫోన్ చేస్తుర్రు. హలో, ఎవర్రా మాట్లాడేది? ఫోన్ లో సపోర్ట్ చేయరు. అయ్యో నువ్వు ఆ శైలజ అయినాక ఫోన్ చేస్తా కానీ పెట్టేయి. మా సబ్స్క్రైబర్లతో మాట్లాడేది ఉందిరా, అంతా మా వాళ్ళే. ఇక వాళ్ళతో చాలా ముచ్చట మాట్లాడేది ఉంది, అందుకే జరైనాక చేస్తా, ఖాళీగా ఉన్నప్పుడు చేస్తా తీ, సరేనా? అగో పెంటక్క, ఇంకెంతసేపు మాట్లాడతావు ఫోను, పెట్టేయి. ఇక మనోళ్ళు మన పెంటక్క వీడియో కోసం ఎదురు చూసుకుంటా కూర్చుంటారు, ఇక నువ్వేం ఫోన్ మాట్లాడుకుంటా కూర్చో అమ్మా, పెట్టేయి. ఆ పెట్టేస్తున్న శైలి. నమస్కారములో అందరికీ, welcome to our channel Sweet Ooru Basha. మన ఛానల్ ఇంత మంచిగా ఆదరిస్తున్నందుకు చాలా చాలా thanks. మనల్ని అందరికీ గిట్లనే సపోర్ట్ చేయరు, ఇంకా ముందు ముందు కూడా మీకోసం మంచి వీడియోలు తీసుకొస్తాము. ఇగో ఈ రోజు ఒక తమ్ముంది మ్యారేజ్ అంట, ప్లీజ్ బ్లెస్ మీ అక్క అని మెసేజ్ చేసిండు. పెళ్లి రోజు శుభాకాంక్షలు గుగ్గుల నరేష్ గౌడ్ అండ్ సునీత గారు. ఆ దేవుని ఆశీస్సులు మీపై ఎల్లకాలం ఉండాలని కోరుకుంటున్నాము మేమందరం మా టీం తరపు నుండి. Happy wedding anniversary to Guggula Naresh Goud and Sunitha Goud గారు. ఇలాంటి మరిన్ని ఎన్నో పెళ్లి రోజులు సంతోషంగా జరుపుకోవాలని, పిల్ల పాపలతో చల్లగా ఉండాలని మా టీం అందరం హ్యాపీగా కోరుకుంటున్నాము. విషెస్ కూడా చెప్పండి కామెంట్స్ కింద వాళ్ళకి. అవుగాని మన ఛానల్ అయితే మస్తు సపోర్ట్ చేస్తారు మీ అందరికి చాలా చాలా thanks. మీ కామెంట్లు చూస్తుంటే కూడా నాకు మస్తు హ్యాపీగా అనిపిస్తుంది. మాకు వచ్చే కామెంట్లకు రిప్లై ఇస్తుంటే కూడా మా సొంత మనుషులతో మా వాళ్ళతోనే మాట్లాడినట్టు అనిపిస్తుంది. అవుగాని ముందుగా మన ఛానల్ చూస్తున్నారు సబ్స్క్రైబ్ చేసుకోరు, కింద బెల్ సింబల్ ఉంటే అది మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ ఫోన్లోకి వస్తుంది. మేము చేసే ప్రతి వీడియోకి మస్తు సపోర్ట్ చేసి మస్తు లైకులు కొడుతుర్రు, గిట్లనే సపోర్ట్ చేయరు. వీడియో నచ్చితే పక్కా లైక్ చేయకుండా పోకుర్రి. గట్లనే వీడియో నచ్చితే కింద కామెంట్ చేయరు, మర్చిపోకుర్రులా. సరే గానీ పెంటక్క ఇవాళ వీడియో అయినా మనలో చూపి చెప్పు జరా. ఇలాంటి వీడియో ఏంటంటే సంక్రాంతి పండుగకు పెంకకాడ కూర్చుంటే ముచ్చట్లు ఆడోళ్ళు ఎట్లుంటాయి, ఇక బిడ్డ ఇంటికి వస్తే వద్ద ఎట్లా మాట్లాడుతుంది, పిల్లల్ని ఎట్లా చూసుకుంటుంది, అంత కథ ఇయ్యాల చూడుర్రి. ఇక బిడ్డ అప్పలకు మరుకులకు పిండి పట్టించుకొచ్చిన ఇక వాటు. ఓ అమ్మ గింత పెద్ద క్యాన్ నిండా పట్టించుకొచ్చినవేందే, ఎన్ని షేర్లు పట్టిస్తున్నావు ఈసారి? ఓయమ్మ గింత పిండి పట్టించుకొచ్చినావు అంటున్నావేందమ్మా, ఎప్పుడు పది పదిహేను షేర్లు పట్టియా కొత్తగా అడుగుతున్నావు నన్ను. ఈసారి పది షేర్లే పోసినా ఇక సామాన్కి పైసలు లేవంటే నాయన ఇక పది షేర్లు అయినా పట్టకపోతే ఎట్లా చెప్పు. పిల్లలు ఏమో ఎక్కువయ్యారు, షాయిలల్లా వేసుకొని తింటారాయే, ఉత్తే కూరలు అద్దుకొని తింటారాయే అని ఇగో పైసలు పట్టించుకొచ్చిన బిడ్డ. మళ్ళీ సరిపోవు, చెల్లిని కొంట పోతుంది పోతప్పుడు, మళ్ళీ నువ్వు ఇన్ని కొంట పోతావు. మళ్ళీ మా ఇంట్లో పోరగాళ్ళకు ఇప్పుడు వదినాల అమ్మగారింటికి పోతప్పుడు ఇన్ని తీసుకోమని పంపిస్తా, ఏడ సరిపోతే చెప్పు. ఇక మీ నాయన అయితే రోజు అవిటికి తగులుతాడమ్మా, లొట్టే షాయి పోసుకుంటాడు, ఇక వేసుకొని నానబెట్టుకొని తింటాడు ఆ పండ్లు లేకున్నా సరే. అవునే నాయన అయితే పెద్ద గిలాస నిండా ఉడుకుడుకు షాయి పోసుకుని అందులో నానబెట్టుకొని తింటాడు కాదే, పండ్లు లేకుంటే మెత్తగా అయితే కాదు, ఇక దుర్ర దుర్ర తింటాడు. ఇక ఆగో ఏదో సప్పుడైతుంది బిడ్డ, మా చెల్లె గిట్ల వచ్చిందో ఏమో. ఆగోనే చెల్లెనే వచ్చినట్టుందిరా. అమ్మా ఇప్పుడే వస్తున్నావానే, ఏడి మా మరదేడి చిన్న పోరడేడి? నాకు ఇప్పుడే వస్తున్నా గానీ నువ్వు ఎప్పుడు వచ్చినావు అక్క, ఫోన్ కూడా చేయలేదు పోతున్నాని. ఏడనేమ్మా మస్తు సాల్ చేసి పాడైన ఫోను స్విచ్ ఆఫ్ స్విచ్ off అని వస్తుంది. అగో అమ్మని అడుగు, ఇంటికి వచ్చినాక కూడా ఒకసారి చేస్తే. అమ్మ చెల్లె కంటే నేను ఫోన్ చేయలేదే. అయ్యో అవ్వక్క నిజమే, సరిగా అడుగుకే ఫోన్ చూస్తాడు అక్క. ఫోన్ గుంజుకుంటే అంటున్నదే బాగా లబ్బ లబ్బ మొత్తుకొని అలా ఫోన్ చేసి చెప్తాడు. అమ్మ నాకు ఫోన్ ఇస్తలే నాయన నువ్వు రా అని రాగానే వచ్చి తిట్టని తిట్లు తిట్టాడు పాడుగాను. ఏమో అమ్మ మీకే తెలుసు ఏం గౌరవమో ఏమో పిల్లల మీద. మా ఇంట్లో గట్ల నడవ తల్లి, అలా ఏ గౌరవమే శానుందమ్మ పోరగాని దగ్గర. ఒక సరుపు సరిస్తే ఇక మూసుకొని కూర్చోడు పోరడు. ఏం గౌరవం తల్లి గట్ల చేస్తారు మీరు? బాగుర్రు. కిరణయ్య బాగున్నావయ్యమ్మ? సప్పుడు చేసలేము పిల్లగాడు. ఓయమ్మ బూట్లు జోరు చేసుకొచ్చుకున్నావు నాయనా. ఆ బాగున్నా, ఇంకా పలకరిస్తలేవు నన్ను చూస్తున్నా. మా నాయనమ్మ ఇప్పించింది బూట్లు ముద్దుగున్నాయి కదా, నాకు మస్తు నచ్చినాయి. మా అమ్మ ఇప్పియమంటే అయితే నెల రోజుల సంది ఇప్పిస్తే ఇప్పిస్తా అని ఇప్పిస్తలేదు. ఇక మా నాయనమ్మ ఇంట పెట్టుకొని పోయిన చెప్పుల షాప్కు గివి కొనుక్కోపించుకొని వచ్చిన. అమ్మో మీ నాయనమ్మ గుళ్ళ గుళ్ళు ఇప్పిస్తదయ్యా. మీ పుట్టినప్పటి నుంచి ఒక్క అంగిరైతే తెలియదు మీ నాయనమ్మదిగా. బూట్లు ఇప్పించినట్టుంది ఇక మురుస్తున్నావయ్యా. అన్ని మీ నాయనమ్మ ఇప్పించినవి ఉన్నట్టున్నాయి. మీ అయ్య తాగిపోతాడా, మీ అమ్మ కా బాధ. మా అమ్మ ఇప్పిస్తలేదు అంటున్నావేంది అయ్యా? మీ అయ్య పైసలు ఇస్తే మీ అమ్మ ఇప్పియదా? ఇప్పియకుంటే ఏం చేస్తది? నా బిడ్డను ఎట్లా ఇచ్చి పెట్టానో ఆ ఇంట్లో పాడైపోను తాగుబోతానికి ఇచ్చిన. ఓయమ్మ ఊకోవేమ్మ, పిల్లగాడు వాళ్ళ అయ్య వచ్చినాక చెప్పి పాడదాగల్లా. ఏ కిరణ్ గాడు మంచోడే, ఏం చెప్పడు. ఆ చిన్నోడే చెర్రిగాడే, అమ్మో బద్మాషోడాడు. ఆ ముందట ఒక్క మాట అనొద్దే వాళ్ళ అయ్య గురించి, నాకు తెలుసు అని గురించి. గిడేదన్నా ఏం చెప్పడు. అమ్మమ్మ ఏ కాలమై మేము నిలబడి మరి తాతయ్య కనిపిస్తలేడు ఇంట్లో. తాత నాయ్య, తాతకు మస్తు పనులు ముచ్చట పెడతానికే టైం ఉండదు ఆయనకు. ఏడుండో వస్తప్పుడు నువ్వు చూడలే, ఆడ రచ్చబండ కాడ నిలబడ్డాడేమో చూడకపోయినావు. ఏ ఆడ చాలా మంది కానీ మన తాత కనిపించలేదే ఆడ. మరి ఎక్కడ పోయినా? పొలం కాడ గిట్ల పోయినేమో. అమ్మో పొలం కాడికి పోయినాడు అయ్యా. ఏం పంగడుంది ఆయన చేసేది? ఏమైనా ముచ్చట పెట్టి వస్తాడు, ఇంట్లో వంతాడు తిని. అవును బిడ్డ లోపలికి రాగో, సీతమ్మ కూడా లోపల ఆడుకుంటుందా. ఆడుకోపో కిరణయ్య, అమ్మిడ కూర్చుంటది కానీ పో లోపలికి ఆడుకోపో. అత్తమ్మ కూడా మామ కూడా ఇంట్లోనే ఊర్రు పో. లోపల ఇంట్లో ఉండా అందరూ? ఆ లోపలనే ఊరు పో, ఆడుకోపో. అమ్మ గింత పిండి ఏమిచ్చే గింత పెద్ద క్యాన్ నిండా పట్టించుకొచ్చినావు. ఓయమ్మ ఒక చేపం గట్ల తలుగుతారేం రా నా ఎమ్మటి? అక్క గట్నే అంటుంది, నువ్వు గట్నే అంటున్నావు. మరి మొలకలు మా మట్టుకే చేసుకుంటాము, పండుగ రోజులు ఉన్న రోజులు తిని పొర్రి సప్పుడు దక్క పొర్రి. ఇక మురుకులు నీకేం పెట్టాం, సంచుల సంచుల నిండా తీసుకుపోతారు కానీ ఇవన్నీ ఏమిటికి పట్టించినవే అని అంటున్నారు బిడ్డ. చేశాతగాక గిట్ల మాట్లాడుతున్నారు బిడ్డ మీరు. నేను మీ అయ్య కలిసి చేస్తాను తియ్యి, మీరు ఒక్క పని ముట్టుకోకూరి, ఇంట్లో పిల్లల్ని చూసుకుంటా జరురి, నేను అయ్య పెంక కాడ కూర్చుంటాం. మరేంది మీకోసం పట్టించుకొస్తే పోయమ్మ గింత ఏమిటికి పట్టించినవే అంటున్నారు, నాకు పైసలే పోయి పట్టించుకొచ్చినట్టు బిడ్డ. అయ్యో గట్ల కాదే, ఎప్పుడు జర తక్కువ పట్టిస్తావు కదా, ఇప్పుడేం పెద్ద క్యాన్ నిండా పట్టించుకొచ్చినావా అని అంటున్నామే. ఏ గట్ల కాదు బిడ్డ, పోరగాళ్ళు షాయిలలో వేసుకొని నానేసుకొని తింటారు కదా, ఇక గట్లనే స్కూల్లో కోతప్పుడు టిఫిన్ బాక్స్ లో కూడా కట్టుకుపోతారు అమ్మ అంటారుగా మీరు, అందుకే పది షేర్లు పట్టించిన.
ఎప్పుడు గట్నే పట్టిస్తుందా, కొత్తగా ఏముంది కానీ ఇక మళ్ళీ చీకటి అవుతుంది బిడ్డ. ఇక పెంక పెట్టుకుందాం పరి. ఇక ముచ్చట పెడితే ఇక గంట గంట కాడికి ఉంటది పని. అక్క పిండి కలుపుకుంటే పెంక కాడ కూర్చుంటది కానీ ఇక మనం అవి ఇవి అందిద్దాంపా. ఓయమ్మ నాకు పొయ్యి ముట్టియరాదే, కట్టెలు పచ్చిగున్నాయో ఒట్టిగున్నాయో నువ్వు ముట్టించిపోదురా. మన ముగ్గురం పెంక కాడ కూర్చుందాం కానీ ఇక వదిన పిల్లల్ని చూసుకుంటది, అన్న వదిన పిల్లల్ని చూసుకుంటది కానీ ఇక మనం పెంక కాడ కూర్చుందాం పరి బిడ్డ. పిల్లలకు తినిపిస్తుందో ఏమో వదినే. కవిత ఉన్నవానే ఇంట్లో? పిల్లలు ఏడుస్తుర్రా ముద్దుగానే ఆడుకుంటుర్రా? అత్తమ్మ మంచిగానే ఆడుకుంటారు కానీ కూర వండినా ఇక తిని పెంక కాడ కూర్చోరాదురే. ఇక ఇప్పుడు ఏం తింటామే, ఇక పెంక అంత అయిపోయినాక తింటాం గానీ ఇక పిల్లలకైతే తినిపించి నువ్వు తిను. తింటే పనంతా తిన్నట్టుంటది అత్తమ్మ, తిని కూర్చోరు పెంక కాడ. ఏ తిన్నాక ఏ రాత్రి దాకా చేసుకుంటారో ఇక మీ ఇష్టం గానీ తిని పోదురాది. సరేనే పెంక ముట్టించొస్తా గానీ ఇక పిల్లల్ని చూసుకోపో. ఇక నువ్వు పెంక కాడికి ఏం రాకు, ఇక సల్ల సల్లుంది బయట. సరే అత్తమ్మ. ఓయమ్మ మంట ముద్దుగా మంటుంది, దబ్బ దబ్బ అవుతున్నాయి మురుకులు. అవ్వ అమ్మ మంచిగానే మంటుంది. అగో గిట్ల ముద్దుగా మంటే ఎన్ని షేర్లు పట్టించినా చేసినా యాష్ట రాదు బిడ్డ. అవే నాయన కట్టెలు బాగానే కొట్టుకొచ్చి ఎండ పెట్టినట్టుండు, అందుకే ముద్దుగా మంటున్నాయి. మరి గిట్ల మంట ముద్దుగా మంటే నూనె అయిపోదా అండి జల్దీ? ఎక్కువ మంటే నూనె జల్దీ అయిపోతుంది కానీ నా చేతి ఏం చేతో బిడ్డ, ఎప్పుడు నా చేతితో నూనె పోసినా కడాయిలా జల్ది అయిపోనే అయిపోదమ్మా. మంచిగా పది పదిహేను షేర్లు వస్తది గింత నూనెకు. మా ఇంటికాడ అయితే మా అమ్మ ఊకే నా చేత్తోనే ఓపిచ్చేది పెంకల. మా అక్కలేమో ఊకే తిట్టుకునేది, దాని చేత్తోనే ఓపిస్తావేనే, మా చేత్తో జల్ది అయిపోతుందా ఇట్లా, దాని చేతే ముద్దుగుందా, ఎప్పుడు దాంతోనే ఓపిస్తావని మస్తు పంచాయత్ చేసేదిరా. అవే కొందరు చేతులతో పోస్తానంట డబ్బున అయిపోతుంది అంట, రెండు మూడు కిలోలు పోయంగానే అయిపోతుంది అంటే ఎట్లా గుంజుతుంది కావచ్చు అట్లా. మా అత్త చేతితో పోస్తే జల్ది గుంజుతుంది నూనె పాడయ్యి. పోయినసారి పండగ అన్యం ఉంటివా, ఓ ఎన్ని షేర్లు రెండు మూడు షేర్లు పట్టించిన పెద్ద క్యాన్ నిండా అయిపోగొట్టింది నూనె. ఏందత్తమ్మ గిట్ల అయిపోయింది, మా అమ్మ పది పదిహేను షేర్లు వేస్తుంది నూనెలా అంటే, అయ్యో మీ అమ్మ ఇట్లా పోస్తుంది నేను ఇట్లా పోస్తున్నా, ఎవరు చేసినా గింతే నూనె పడుతుంది అని అన్నదే. ఆ బిడ్డ ఎవరి చేతితో పోస్తే చేతుల తీరే ఉంటదా నూనె, కొందరు చేత ఆ నూనె డబ్బు నడుస్తుందిరా, మళ్ళీ చూడు నా చేత్తో నడువ చూడు. అవ్వ అక్క అమ్మ ఎప్పుడు చేసినా పది పదిహేను షేర్లు చేస్తుంది కానీ నూనె ఎట్టున్నది అట్లనే ఉన్నట్టు అనిపిస్తుంది అక్క మనకు. ఓయమ్మ దబ్బున దబ్బున వెయ్యిర్రేమో దబ్బున ఒత్తి బిడ్డ, మళ్ళా పోరగాళ్ళు వచ్చాక ఒకటి ఒకటి అంత అలా ఎత్తుకొని పోతారు. ఇంకా బయటికి వెళ్తలేరు, వాళ్ళ అత్త ఆడిపిస్తున్నట్టుంది మరి ఇంట్లో. అగో మేము ముందుగా దబదబ ఒత్తి ఆడ పెట్టినామే, దబదబ అయితే కాల్చు. అవేమో పోరగాళ్ళు ఇంకా బయటికి వెళ్తలేరు. ఇక మా కిరణ్ గాడు వస్తే అయితే నన్ను గెలవనీయకుండా తగులుతాడు. అమ్మ ఇంకెంతసేపు కూర్చుంటవే బయట, నడు నడు అని తగులుతుంది. దబదబ ఏదాం పట్టుది. అమ్మ ఈసారి మురుకులు ముద్దుగా అయినట్టున్నాయి, అగో నిండుగా పోసినాం మేము, మంచిగా కాల్చిన నువ్వు అగో ఎర్రగా అయినాయి చూడు. ఇక ఇట్లా కాలితేనే రుచి ఉంటది మురుకు.
అవు బిడ్డావో గట్ల ఎర్ర గాలితోనే లోపల ముద్ద ఉడుకుతుంది, తింటాది కూడా కమ్మగా ఉంటది మురుకు. ఎప్పుడు పోసినా కూడా గట్ల నిండుగా పోయాలి బిడ్డ, ఖాళీగా ఉంచకుండా నిండుగా పోసి ఎర్ర గాలిస్తే మంచి పుర్ర పుర్ర అంటది మురుకు. అగో పిల్లగా రానే వచ్చిండు.
ఓ అమ్మమ్మ ఏం చేస్తున్నావే, మురుకులు చేస్తున్నావు? అబ్బా జర నాకు ఒకటి ఇయ్యే.
ఓ పిల్లగా ముందుగా తను తినొద్దు పిల్లగా, దేవునికి పెట్టేదాకా ఊక ఏది చూస్తుంది కావాలంటారమ్మా పిల్లలు.
అగో ఏం అడిగితే ఇంట్లోనేమో అత్త ఏం ముట్టుకొని ఇస్తలేదు, బొమ్మలు ముట్టుకోకురా ముట్టుకోకురా అంటుంది. నువ్వేమో మురుకు అడుగు తీస్తలేవమ్మా, ఎందుకు మీ ఇంటికి వచ్చింది?
అరే పిల్లగాడు గట్ల మాట్లాడతాడేమ్రా, అవి ఇవి చదరకురు బిడ్డ అని చెప్పినట్టుంది. గట్లన్నా కష్టమేనయ్యా నీతోని. అరే నాని మురుకులు అంత అయిపోలే కదా, కొన్ని వేసింది, ముందు కాక నువ్వు తినొద్దు నాయన, అందుకే చెప్తుంది అమ్మమ్మ. అవునాయన తొరుగుతా నువ్వు తినొద్దు, దేవుని పెట్టినాక ఏదైనా పెద్ద మనిషి తిన్నాక నువ్వు తిందు తీయరాదు. తాత ఎక్కడ పోయే, తాతని రమ్మనుపో. కొన్ని ప్లేట్ల పెట్టిస్తా, దేవుని దగ్గర పెట్టాపో, వచ్చినాక ఇంకోటి ఇస్తా తిందు గాని, నువ్వు అక్క తమ్ముడు తిందురు గాని. అగో పిన్ని ఆ ప్లేట్ ఇచ్చింది కదా, ఆ ప్లేట్ తీసుకొని దేవుని దగ్గర పెట్టరా, నువ్వు మళ్ళీ వచ్చినాక ఇన్ని మురుకులు ఇస్తా, ఇంట్లోకి పోయి తిందురు గాని.
సరేనే.
అగో గిట్నే వచ్చి అడుగుతారు బిడ్డ పిల్లలు, గడికి ఇన్ని తీసుకొని పోయి తింటారు, ఎన్ని అనిపించవు. మీరేమో క్యాన్ నిండా పట్టించుకొచ్చినవేంది అని న్యాయం పెడతారు ఇప్పటిదాకా. ఎన్నైతే బిడ్డ గంప నిండా వేసినావు అని అంటారు ఎవరన్నా చూస్తే గానీ తింటా ఉంటే అయిపోతూనే ఉంటే ఉంటాయి అవి. ఇంకా మీరు పోయేదాకా ఉంటాయో అన్ని ఖాళీ అవుతాయో. ఇక ఉండకుంటే పోతాపు చేస్తా గానీ.
అమ్మమ్మ మురుకులు దేవుని కాడ పెట్టించినాయే, నాకైతే ఐదు ఇయ్యి మురుకులు.
ఏం పిల్లగాడు పిల్లగాడు ఆశ కొంటి పిల్లగాడు, ఒక్కటి తింటే అది పిల్లగా, ఒక్కటి తిన్నాక మళ్ళా కావాలంటే ఇస్తా గాని నాలుగు తీసుకపో తలా ఒకటి తినిపోరి, అక్క గుడి పో. అరే చింటూ గట్ల బూకా శాతాలు చేస్తావేమ్రా, అన్ని నీకే అంటే ఎట్లా, ఒకటి తినిపో, తిన్నాక మళ్ళా కావాలంటే వస్తే ఇస్తా కనుపో. అక్కకు తమ్మునికి ఇంకా చిన్న తమ్ముని గుడి పో, ఒకటి తింటాడేమో కంగు కూడా కూర్చుంటాడు.
అమ్మ ఒకటి అత్తమ్మ కూడా ఇస్తానే.
ఆ సరే మంచిది పో నాన్న. అవు చిన్న బుజ్జి, మీ ఇంటికాడ ఎట్టయితేనే సంగతులు చెప్పవు. మీ ఏరాలు నువ్వు మీ అత్త అందరూ ఒక ఇంట్లోనే ఉంటారమ్మా, ఎట్లా సరిపోతుందా ఇల్లు? ఇల్లేమో గిత్తత్త, మనుషులేమో ఇంత. ఏమైనా పని చేస్తుందా పోరి, అంత నీ పానానికి పెడుతుందా బిడ్డ అప్పటి లెక్క? ఎక్కడిదే గింత పని ఉంటది అది, గింత పని నాకు ఎక్కువైతే మా అత్తను నా చేస్తుంది కానీ అది గింత పని చేయదే లండముఖంది. అవునమ్మా మీ ఏరాలను చూస్తే నేను ముందే అనుకున్నా ఇది పని శాతగాంది దొరికినట్టు మా చెల్లెకు అనుకున్నప్పుడే. అవ్వక్క అంటే నువ్వు అన్నది నిజమే, దానికి ఇంత పని శాతగా తింటది బర్రెలేక వంటది. ఇక కూరగాయలేమో పెద్దమ్మ ఏమన్నా పెద్దమ్మ నువ్వు వండిన కూరలు కమ్మగా ఉంటాయి అని అడకపోతారే, ఏమన్నది వద్దంటే పిల్లలు ఊరుకుంటారా? ఆయన ఎట్లా ఊరుకోబుద్ది అయితే చెప్పు. అయ్యో కూరలు నిన్నెందుకు అడుగుతారు, వాళ్ళ అమ్మ ఉండదా? ఓ అమ్మ అదా, ఏం చేయదక్క, ఏమైనా ఫోన్ పట్టుకుంటది పంటది. మా మరిది కూడా ఏం కూర వండే వదిన గీతత్తయ్యి, నువ్వు వండే కూర కమ్మ ఉంటుందా అని అప్పుడప్పుడు వేసుకొని పోతాడు. ఇక నేను వద్దంటాను, వద్దని గిన్నె గుంజుకుంటే ఎట్లుంటా చెప్పు. ఇక మా ఆయననేమో నేనే బస్సుదాన్ని అయినట్టు ఏ కూర పోరలు అడిగితే ఎందుకు వేస్తలేవే, ఏ వేసుకోవర్రా ఇంట్లో పోయి వేసుకోవర్రా అని రుబాబు మాట్లాడతాడు. ఆడు తాగొచ్చి ఏం మాట్లాడతాడో ఆయనకే తెలియదు అక్క.
అవ్వ అమ్మ, నీ మొగుడు అసలు మొగుడు ఉవ్వనుకుండొద్దు తల్లి. తాగితే ఏం మాట్లాడతాడో ఆయనకే అర్థం కాదే. ఎప్పుడు వచ్చినా తాగే ఉంటాడు. ఇంటికాడ కూడా గట్నే ఉంటాడు. ఆ బుజ్జి ఏదైనా ఊర్లలోకి వస్తేనే గట్ల తాగుతాడు అనుకున్నా, రోజు గట్ల తాగితే ఎట్లా చెప్పు? మీ అత్త మీ మామ ఏమనరా మరి గట్ల తాగితే? ఓయమ్మ మస్తు తిడతాడే మా మామ అయితే, ఇష్టం వచ్చిన తిట్లు తిడతాడు. అయినా సిగ్గు రాదానికి గట్లే తాగొస్తాడు. ఇక నా పానం గలగబడ్డాడు. ఏమన్నా కష్టమే అని తాగితే. అవును బిడ్డ, తాగొచ్చినప్పుడు మనమే గమ్ము నూకోవాలి, మూసుకొని ఉండాలి. ఎక్కువ తక్కువ మాట్లాడితే మనమే రివర్స్ అయ్యి మాట్లాడతారేమో కొడుకులు. అవే మరి నీ ఏరాలు నువ్వు కలిసి పని ఎట్లా చేసుకుంటారే? తలా ఇంత పని చేసుకుంటారా లేదా వంతులు పెట్టుకుంటారా? ఓయమ్మ తలా ఇంత వేసి ఆడి అక్క అది. మా అత్త ఒక రోజు వంతులు పెట్టిందావు, అక్క ఈ పని చేస్తే నువ్వు ఈ పని చేయాలని చెప్తే వారం రోజులు చేసింది అక్క. ఇక వారానికి ఏం చాలా అమ్మగా ఇంటికి పోయింది. మళ్ళీ వచ్చినాక ఇక పని ముడితే అంతొట్టు. ఇక నేను వండి పెడితే ఇక లేచి వచ్చి తింటది, మళ్ళీ పోయి వంటది. ఇక అదే పని దానికి. ఇక నేను ఏం చేసిన మా మామతో చెప్పిన, మామ గిట్లుంటే నడవది, ఏరు పడేయంచి ఏరు పడేసింది. అప్పటి నుంచి ఇక దాని అలాగా నాదలాగా. ఇక అలా చేసినా ఏం పని అక్క, ఎప్పుడు పోరగాళ్ళు ఎప్పుడు మా ఇంట్లోనే ఉంటారు, నేను వండిందే తింటారు. పెద్దమ్మ నువ్వు వన్య కొడుకు అమ్మ ఉంటది గిట్టతే అని తల్లుతారు. మా మరిది కూడా ఎప్పుడు మా ఇంట్లోనే ఉంటాడు అక్క. ఏమారే అదేమో ఫోన్ పట్టుకొని ఇంట్లో వంటది. ఓయమ్మ గంతే నానమ్మ, కొంతమంది ఏరాళ్ళు గట్లనే ఉంటారేమో పంచాత గాని. మరి మీ ఆకిలి ఎవరు ఊరుస్తారే? అంత పెద్దగా ఉందమ్మా మీ ఆకిలి, ఇంత ఎలుకుంది, ఈకే నాకు నాదాకుంది. ఇలా తూపుతుందేమో ఆకిలి, వీళ్ళేమో ఇంట్లో పని చేసుకుంటారు. ఓయమ్మ ఆమె నానమ్మ గుల్ల గుల్ల చేస్తుంది. అయ్యో ఈడున్న పొరకట్ట తీసి ఆడబెట్టదామె. ఏమున్న పిల్లల్ని ఆడిపిస్తే అక్కడిక్కడ పోయి తిప్పించుకొస్తుంది. ఇక మా అత్త మా మామ తినే ఉంటారు కానీ ఏమైనా నాదే తింటారు అక్క. ఇక నేనేమనాలే, సపోదా తూకుంటా ఈ బువ్వ వేసుకొని తినిపోతుంది. ఇంకా తిని మీద సూట్పోడు మాటలు మస్తు అంటారంటే. అవ్వమ్మ ఎవరైనా పెట్టినోళ్ళనేది అంటారు. ఇక పెట్టిన వాళ్ళ జోలికి పోరు, వాళ్ళ మాటకే మొక్కుతారు. వాళ్ళ మాటకు భయపడి వాళ్ళ జోలికి పోరు, ఇక పెట్టినోళ్ళనే అనుకుంటా కూర్చుంటుంటారు. మీ నాన్నమ్మ కూడా అప్పుడు నన్నే అంటుండే ఊరికే. నాకైతే గిల్లొల్లి లేదు అమ్మ, ఏరలొల్లి లేదు, నాకైతే నిమ్మలగా ఉంది నా పానం. మా అత్త గిట్ల ఏది ఏ పని శాతం అయితే లేదంటే చేసి పెడుతుంది మా అత్త ముద్దుగా.
అమ్మ ఒక మురికి ఇయ్యవానే.
అరే పిల్లగా ఇప్పుడు దాకా ఐదారు మురుకులు పెట్టించింది కదా, అట్లా అన్ని అయిపోగొట్టినావా? అరే నాని ఎక్కువ తినొద్దురా, పాయకన్లు పెడతాయి.
మరి మురుకులు తినను కానీ కారం అప్పలు చెయ్య, తింటా కమ్మగా ఉంటాయి అవి.
రేపు చేస్తే నాయన కారం అప్పలు చేసి చేసి అలసిపోయినాము. ఈ పిల్లగాడేంది భూకో శాతలు చేస్తాడు ఎప్పుడు? ఇంటికాడ కూడా గిట్లనే చేస్తాడు, ఇజ్జత్ తీస్తాడు. తినేదేమో బుక్కాడు, ఇజ్జత్ తీస్తాడు, మొత్తం నాకే కావాలంటాడు. కొట్టాడతారు ఇంటికాడ సీతమ్మ అయినా. సరే పోయి ఆడుకోపోరా, మేము వస్తున్నాం గాని. అవ్వమ్మ వదిన ఇంత ఆశ పడుతుందో, నే ఇంత పని చేయనీక, ఇక మేము వస్తే ఆమెకు ఎక్కువనే పని అవుతుంది. అవునే ఇప్పుడు మంచి పని చేస్తుందా, మొత్తం నీ పానం మీదనే పెడుతుందా అని? ఇక చేస్తుందమ్మా, బాగానే చేస్తుంది. ఇక ఒక పని ఆమె ఒక పని నేను అన్నట్టుగా గట్లనే చేసుకుంటాం బిడ్డ. ఇక బయట చెప్పుకోవద్దు, అందరి నోట్లో ఉండొద్దు. కానీ ఎంతకున్న పని చేత కాదురా దానికి. ఇత్త పని చేసి లెస్ అయ్యి కష్టపడుతుందిరా. ఇక ఒక్క కొడుకుంటే గిదే బాధ, కోడలు ఎట్లున్నా మూసుకొని ఉండాలి అత్త, లేకుంటే బయట పోయి బదలాం లేపుతారమ్మా. సరే గాని అప్పలు రేపు చేసుకుందాం తీయ, ఇక మస్తు టైం అయింది, ఆస్ట్ వస్తుంది. అవురా ఇప్పుడు చేస్తానికి కొత్తిమీర పుదీనా కూడా లేదు, ఇక కలమాక ఇంట్లో ఉంది కానీ ఇక అవన్నీ సామాన్ దేవాలగా రేపు చేసుకుందాం తీయలేవురు బిడ్డ. అవునే గిట్ల మనము ముచ్చట పెట్టక ఎన్ని రోజులు అవుతుంది, గిట్ల అమ్మగారింటికి వచ్చి ముచ్చట పెడితే అయితే ముద్దుగా అనిపిస్తది. ఇగో గిదే నుల్లా ఇయ్యాలటి మా వీడియో. వీడియో నచ్చింది అనుకుంటున్నా, నచ్చితే లైక్ చేయరు, షేర్ చేయరు, ఎట్లుందో కామెంట్ చేయరు. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకురుల్లా. మా పెంటక్క ఎంతో కష్టపడి వీడియో తయారు చేసి మీకోసం తీసుకొస్తుంది కాబట్టి ఒక లైక్ ఇచ్చుకుంటే మస్తు పిలుస్తుంది మా పెంటక్క. అట్నే ముందుగా మన ఛానల్ చూస్తున్నా సబ్స్క్రైబ్ చేసుకోరుల్లా. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాం. పార్ట్ టూ కూడా కావాలంటే కింద కామెంట్ చేయరు, సరేనా? Bye bye.